Luxettipet cable T V network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా లక్ష్మీపేటలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాస్తారోకో. కేసీఆర్‌కు సిట్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ ఆందోళన. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు లక్ష్మీపేటలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. పాత బస్టాండ్ నుండి బుత్కూరు చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించిన అనంతరం చౌరస్తా జాతీయ రహదారిపై కొద్దిసేపు రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను సిట్ పేరుతో ఇబ్బందులకు గురిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు అని లక్ష్మీపేట మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ప్రభుత్వం ఏర్పాటుకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి అని కోరారు.
నశించాలి అసమర్థ కాంగ్రెస్ పాలన, నశించాలి అసమర్థ కాంగ్రెస్ పాలన. తెలంగాణ నిలిపివేయాలి సిట్ విచారణ వెంటనే కేసీఆర్ పై, నిలిపివేయాలి సిట్ విచారణ కేసీఆర్ పై వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం.
కేసీఆర్ పై సిట్ విచారణ వెంటనే, కేసీఆర్ పై సిట్ విచారణ వెంటనే, కేసీఆర్ పై సిట్ విచారణ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆ మాట ఇక్కడ చెప్తాను. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పెట్టము.
ఎస్ఐ గారు మిమ్మల్ని ఇబ్బంది.
పిత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి జాతిపితను ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వారు ఏదైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారో, పెద్దలు చెప్పినట్టుగా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించుటలో విఫలమై మరి ప్రజలకు సమాధానం చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ప్రజలను డైవర్షన్ పరిపాలన దిశగా, అంటే ప్రజల యొక్క దృష్టిని మలిచే విధంగా ఇక్కడ సాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఎందుకంటే అయ్యా, ఈనాడు తెలంగాణ ప్రజలు గతంలో తెలంగాణ కేసీఆర్ గారి ముఖ్యమంత్రి పరిపాలనను పది సంవత్సరాలు చూసి ఎంతో మంచి పరిపాలన అనుభవించినటువంటి ప్రజలు ఈనాడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన రెండు సంవత్సరాల కాలంలోనే వాళ్లకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. మరి గతంలో కేసీఆర్ చేసినటువంటి పది సంవత్సరాలటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వాటి ముందట ఈ యొక్క కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన ఎటు సరిపోవడం లేదు. మరి ఏదైతే గత పది సంవత్సరాల కాలంలో కూడా తెలంగాణ రాష్ట్ర కేసీఆర్ ప్రభుత్వం పైన రానటువంటి వ్యతిరేకత కేవలం ఆనాడు కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ చెప్పినటువంటి మాయ మాటలతో అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేస్తున్నటువంటి ఏదైతే చాతగాని పరిపాలన చేస్తున్నారో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేరు. దానికి అనుగుణంగానే, దానికి వ్యతిరేకంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో గతంలో ఎన్నడూ లేనటి విధంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సర్పంచ్ స్థానిక ఎన్నికలు జరిగితే సుమారు ఎనభై శాతం తక్కువ ఎవరు కూడా సీట్లు సాధించలేదు. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు సంవత్సరాల ప్రభుత్వం పూర్తి చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది శాతం మాత్రమే స్థానిక సంస్థలలో సీట్లు కట్టబెట్టారు. అంటే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించి ఇలా జెడ్పీటీసీ ఎంపీటీసీల ఎన్నికలను కూడా పక్కన పెట్టి కేవలం మున్సిపాలిటీ ఎన్నికలలో ఏదో లబ్ధి పొందాలని చెప్పేసి మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, మేము అది చేస్తున్నాము, రేపు అది చేస్తాము, రేపు ఇది చేస్తామని చెప్పి పబ్బం గడుపుకునే పరిపాలనను ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి ప్రజలారా గమనించాలండి, ఇదంతా కూడా ఒక కుట్రలో భాగం. ఇవాళ ఏంటిదంటే ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కేసీఆర్ యొక్క ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టే విధంగా ఇవాళ కేసీఆర్ పై తప్పుడు ఆరోపణలు చేసి కేసీఆర్లు పెద్దను ఇవాళ సిట్ విచారణకు పిలవడం, సిట్ విచారణ చేయడం ఇది శోచనీయం. వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలో భాగమే కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది గ్రహించి రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలలో వారికి కర్రుగాసి వాత పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నం కాబట్టి బట్టి ప్రజలందరూ కూడా రేపు అందరూ మరి రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని అఖండ విజయం చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కేసీఆర్ పై ఏదైతే సిట్ విచారణ చేపట్టారో దాన్ని వెంటనే ఆపివేయాలని చెప్పేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ కేసీఆర్ను గిట్ట ఏ విధమైన ముట్టినా తాకినా తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉద్యమం మొదలవుతుందని చెప్పేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తుందని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు, వాళ్ళు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలపై కేసీఆర్ గారి నాయకత్వంలో మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మరి కేసీఆర్ గారు చేస్తున్నటువంటి వాళ్ళను నిలదీస్తున్నటువంటి, వాళ్ళు ఇచ్చినటువంటి దొంగ హామీలను నిలదీస్తున్నందుకే ఈరోజు వాళ్ళకి ఎలాంటి ఆధారాలు దొరకక, ఎక్కడైతే ఏం చేయాలనో అర్థం కాక కేసీఆర్ మీద బదనాం చేయాలని చెప్పి సిట్ విచారణ పేరుతో వారిని అలా బదనాం చేయాలని చెప్పి ముందుకు తీసుకొచ్చి ఓ ఫోన్ ట్యాపింగ్ కేసు ముందుకు తీసుకొచ్చి పాలిటిక్స్ డైవర్షన్ అంటే రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లలో మరి ఏదో ఒక లబ్ధి పొందే లబ్ధి పొందడానికి ఇవాళ కేసీఆర్ని బదనాం చేసి ఓట్లు దందుకోవడానికి మళ్ళీ ఒక దొంగ నాటకం ఆడుతుందని చెప్పి కే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని యావత్ తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. ఎలాంటి అభివృద్ధి చేయకుండానే ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని విమర్శించినందుకే, వారి ఆగడాలను అరికట్టేందుకు అడ్డం తిరిగి నిలదీసినందుకే ఈరోజు సిట్టు విచారణ పేరుతో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు, ఈరోజు తెలంగాణ తెచ్చినటువంటి ఉద్యమ నాయకుని బదనాం చేయడానికి వారిపై ఇటువంటి నిరాప నిరాధారమైన నిందలు పెట్టి జనాలను మోసం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో కారు గుర్తు కోటేసి కేసీఆర్కు మద్దతు అనేసి తెలంగాణ ప్రజలందరూ కేసీఆర్కు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
తెలంగాణ. ఈరోజు మన తొలి ముఖ్యమంత్రి, పెద్దలు, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారిపై అన్యాయంగా, అక్రమంగా, కక్షపూరితంగా మరి సిట్టు విచారణ పేరు మీద, వారిని విచారణ పేరు మీద నోటీసులు గోడకు పంపి, వారు నీతిగా నిజాయితీగా మేము సహకరిస్తాం, మీకు నేను జవాబు చెప్తాను అనంగా కూడా వారి ఇంటికి ఒక దొంగగా అతికిచ్చినట్టు విచారణ పేరు మీద నోటీసులు అంటించి వారిని అరెస్టు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి రేవంత్ రెడ్డి గారు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు నోటుకు ఓటు కేసులో దొరికిన దొంగ కాబట్టి ఎలాగైనా కేసీఆర్పై కక్ష సాధించాలని చేస్తున్న ప్రయత్నం. దీని అందరూ విద్యావులు, మేధావులు, రైతులు, కర్షకులు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవి ఇవ్వాలని నిలదీస్తున్నందుకే ఈ విచారణ పేరు మీద వారు వేధిస్తున్నారు. దీన్ని సమాజం మొత్తం, తెలంగాణ సమాజం మొత్తం ఎదుర్కొని వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఆరు హామీలు, నాలుగు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతోటి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి ప్రభుత్వాన్ని ఎక్కి ఈరోజు ప్రజల్ని నానా విధంగా హింస పెడుతూ ఈరోజు డైవర్షన్లో భాగంగానే కేసీఆర్ గారిపై ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఒక బూటకపు సిట్ విచారణ చేసి ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్ర సాధకుడినే ఈరోజు అవమానించే విధంగా ఈరోజు విచారణకు పిలవడం అంటే ఈరోజు తెలంగాణ సమాజం తెలంగాణ సమాజాన్ని అవమానించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఈ ఈ యొక్క రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు యొక్క తొత్తుగా వ్యవహరిస్తూ తెలంగాణ ప్రాంత యొక్క జలవనరులు జలవనరులని ఆంధ్రకు దోచిపెడుతూ ఈరోజు డైవర్షన్లో భాగంగా కేసీఆర్ గారిని విచారిస్తూ ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్న తెలంగాణ ప్రజానీకాన్ని అవమానిస్తున్నాడు ఈ యొక్క రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా తెలంగాణ సమాజం ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇదే విధానం కొనసాగితే ఈ కాంగ్రెస్ చాతగాని కాంగ్రెస్ పార్టీ ఇదే విధానాలు కొనసాగిస్తే తెలంగాణ ప్రాంతానికి తీరని అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా తెలంగాణ సమాజం మేల్కొని ఈరోజు ఈ కాంగ్రెస్ పాలనను, ఈ కాంగ్రెస్ నాయకత్వాన్ని తరిమి కొట్టే విధంగా ఈరోజు ప్రజలు తీర్పియాలి. రాబోయే రోజులలో కూడా మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి ఒక ఆంధ్ర ఆంధ్ర చంద్రబాబు నాయుడు యొక్క తొత్తుకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ప్రజలందరూ ఆలోచించి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధకుడికి మద్దతు తెలిపి టీఆర్ఎస్ పార్టీ ఒకటి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.